నమస్తే, welcome to iDream. నా పేరు ప్రసాద్. Andhra pradesh లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు సిద్ధమవుతున్న వేళ ఆయన రాజకీయ వ్యూహాలను పదును పెడుతున్నారు. టాప్ గేర్లో వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే చాలా నియోజకవర్గాల్లో సమన్వయకర్తలను మార్చివేయడం ద్వారా ఆయా ప్రాంతాల్లో అభ్యర్థులు కూడా మారిపోయినట్లుగానే చెప్పకనే చెబుతున్నారు. ఇప్పటికే 11 మందిని మార్చేసినట్లుగా తాజాగా సమాచారం అందుతుంది. మరికొంతమంది కూడా లిస్టులో ఉన్నారు. సుమారుగా 38 మంది వరకు ఉండొచ్చు అన్నది మనకంతున్న సమాచారం. ఈ వ్యూహం ఎంతవరకు సక్సెస్ అవుతుంది? రాజకీయ వ్యూహాల్లో జరిగేది ఫైనల్ కాబట్టి వ్యూహాలకు ప్రతి వ్యూహాలు ఉండాలి. కానీ ప్రతి వ్యూహాల పరంగా ఆలోచించినప్పుడు తెలుగుదేశం పార్టీ ఎక్కడుంది? జనసేనతో కలిసి వెళ్తామని ప్రకటించినప్పటికీ అభ్యర్థుల ఎంపికలో ఏ స్థాయిలో ఉంది, ఎలాంటి ఆలోచనలతో ఉందనేది చూసుకున్నప్పుడు చాలా వెనకబడే ఉందని మాత్రం చెప్పుకోవాలి. మొత్తం మీద ఎలాంటి పరిణామాలు వైఎస్ జగన్ తీసుకుంటున్న పరిణామాలు, నిర్ణయాలు ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయి, ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయి అనే అంశాలకు సంబంధించి మనతో ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్ విజయ్ కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఎన్నికల వాతావరణం సుమారుగా వచ్చేసినట్టుగా మనం అనుకోవాలి.
అవునవునవును.
ఎందుకంటే చాలా వేగవంతంగా వ్యూహాలు మారిపోతూ వస్తున్నాయి. ఏదైతే మొన్న తెలంగాణలో జరిగిన ఎన్నికల తర్వాత అక్కడ ఒక ప్రధానమైన ప్రచారం జరిగింది. ఏంటంటే స్థానికులకి టికెట్లు ఇవ్వడం వల్ల, సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఇవ్వడం వల్లే అక్కడ బీఆర్ఎస్ ఓడిపోయిందన్నది కూడా ఒకటి వచ్చింది సార్. దాని ప్రభావమో కాదో, లేదంటే ముందుగానే ఆలోచించిన విధంగానే వైసీపీ అధిష్టానం 11 మంది సమన్వయకర్తలు మార్చేసి అభ్యర్థులు వీళ్ళే అంటూ కొత్త లిస్టును ప్రకటించింది. అందులో మంత్రులు కూడా ఉన్నారు.
అవును.
అంటే ఈ ప్రభావం అనేది, అంటే వైసీపీ చేస్తున్న వ్యూహం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న రాజకీయ వ్యూహం ఎలాంటిదని మీరు భావిస్తున్నారు?
యాక్చువల్‌గా ఈ వ్యూహం చాలా కరెక్టేనండి. ఎందుకంటే ఈ వ్యూహం ఎందుకని వచ్చిందంటే శాస్త్రీయ పరంగా ప్రతి జిల్లాలో ఆ ప్రతి జిల్లాలో ఉన్నటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యూషన్స్‌లో That is టోటల్‌గా శాస్త్రీయపరమైనటువంటి అధ్యయనం చేశారు.
Okay sir. ఓకే.
చేసిన తర్వాత అది ఎలా అంటే సోషల్ డెమోగ్రఫీ ఒకటుంది.
Okay.
ఆ తర్వాత క్యాస్ట్ డెమోగ్రఫీ ఒకటుంది.
Okay sir.
Social demography అంటే హిందువులు, ముస్లిములు, క్రిస్టియన్లు, ఇతర మతాలంతా సోషల్ డెమోగ్రఫీలో వస్తుంది.
Okay.
అందులో భాగమే క్యాస్ట్ డెమోగ్రఫీ. ఏ కాన్స్టిట్యుయెన్సీలో ఏ తలక కులాలు అధికంగా ఉన్నాయి, డామినెంట్‌గా ఉన్నాయి, ఏ కులాలు ఎవరికి ఇస్తే ఆ ప్రాధాన్యత ఇస్తే ఎవరు ఆ సీటు గెలుస్తారో అందుకు చూసుకొని ఆ కుల సమీకరణలు ఆ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ బట్టి లేకపోతే పార్లమెంటు కాన్స్టిట్యూషన్ బట్టి శాస్త్రీయపరమైన అధ్యయనం చేసి మైక్రో లెవెల్లో చాలా సూక్ష్మ దీంతో సో ఇది చేసి పరిశీలన చేసి పరిశోధన చేసి దాన్ని బట్టి ఈ క్యాండిడేట్కి ఈ కాన్స్టిట్యున్సీ అసెంబ్లీలో ఇస్తే ఈయనకి గెలుపు ఖాయం అనుకునే పద్ధతుల్లోనే ఆయన ఇప్పుడు 11 మార్చినా రేపు రానున్న కాలంలో ప్రతి జిల్లాలో కానీ ఇదే పద్ధతిలో అక్కర్లేని దగ్గర మార్చరు.
Okay. ఓకే. ఓకే. Yes sir. అవును.
ఎక్కడైతే అవసరాన్ని బట్టి మార్చాల్సిన అవసరం ఉందో అక్కడే మారుస్తారు ఒకటి. కాబట్టి దీనిని బట్టి ఒక ఎవరిని మార్చినా ఇప్పుడు మార్చేసినవి 11 కానీ రాబోయే ఉండే మార్చబోయేను కానీ ఎవరు ఎవరు డిస్కరేజ్ అవ్వక్కర్లేదు, బాధపడక్కర్లేదు.
అవును. అంతేంటారా?
ఎందుకంటే మనకు సీట్ కావాలా, మనం గెలవడం కావాలా, మన పార్టీ గెలవడం కావాలా.
అవును. పార్టీ గెలవడం కావాలి. ఎస్.
పార్టీ ఉంటేనే వీళ్ళు ఉంటారు, పార్టీ లేకపోతే వీళ్ళు ఉండరు కదా.
అవును. అవును.
అది ఒకటి పాజిటివ్గా బ్రాడ్ పర్స్పెక్టివ్ తోటి ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ సమన్వయకర్తలు ఎవరిని అపాయింట్ చేసినా వాళ్ళందరికీ కోఆపరేట్ చేసి వాళ్ళతో కలిసి పార్టీ పరంగా చాలా కష్టపడి పనిచేస్తే ఆ పార్టీ వస్తుంది.
ఎస్.
ఆ పార్టీ రావడం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్య ఉద్దేశం అంటే సమన్యాయం, సమధర్మం.
ఎస్.
ఈ పార్టీ ఇంతకు ముందు పార్టీలు రాజకీయ నాయకులు కానీ రాజకీయ పార్టీలు కానీ వచ్చి అరకొరగా తెలిసి చేసి చేసినట్టు దాచి దాచినట్టు సహాయాలు చేశారు బడుగు బలహీన వర్గాలకి.
అవును. అవును.
ఇప్పుడు entitlement of policies of politics అనమాట. అంటే ఇంతకు ముందేంటి గివింగ్ అండ్ రిసీవింగ్ అండ్ ఉండేది. అంటే నేను ఇచ్చేవాడిని, మీరు నాకు ఓట్లు వేసేవారు.
ఓకే.
గివింగ్ అంటే పార్టీ అంటే అధిష్టానం అంటే ముఖ్యమంత్రి కానీ, రిసీవింగ్ అంటే పేద వర్గాలు రిసీవింగ్ అంటే.
అవును. అధికారంలో ఉండే పార్టీ. అవును.
ఇప్పుడు అది మారిపోయింది.
అవును. ఓకే.
ఇప్పుడు మనకి ఇచ్చిన అది ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ గారు పక్షపాతాలకు సమన్యాయం సందర్భం అని తరతరాలుగా ఈ బడుగు బలహీన వర్గాలు మోసపోతున్నాయి కాబట్టి వీళ్ళకి సమన్యాయం సమధర్మం చెయ్యాలి అని దాంట్లో రాజ్యాంగ పరంగా చట్టానికి లోబడి వీళ్ళందరికీ సహాయం చేస్తున్నారు. సహాయం ఎందుకు చేస్తున్నారంటే పుషప్ ఇవ్వాలి.
ఓకే.
ఈ వెల్ఫేర్ ఇనిషియేటివ్స్ ఎందుకంటే పుషప్ ఇవ్వాలి.
అవును.
పుషప్ ఇస్తే అక్కడి నుంచి అది పుషప్ అంటే విద్యాపరంగా కానీ ఆరోగ్యంగా పరంగా పుషప్ ఇస్తే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఆ విద్య ద్వారా మంచి విద్యని అభ్యసించి మంచి ఉద్యోగాలు దేశ విదేశాలు వెళ్ళడం జరిగి అప్పుడు వాళ్ళ స్థాయికి వెళ్తారు. అది పుషప్ అనమాట. అది సమన్యాయం సర్వధర్మం అంటే మొదటి నుంచి కూడా కొన్ని వర్గాల వారే ఈ దీన్ని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఇవి ఫెసిలిటీస్ అన్ని అనుభవిస్తున్నారు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ గారి తాలూకా ఉద్దేశం ఏంటంటే వీళ్ళకి కూడా పుషప్ ఇవ్వాలి, వీళ్ళకి సమన్యాయం చెయ్యాలి, సమధర్మం చెయ్యాలి అనే పద్ధతితో ఆయన కంకణం కట్టుకున్నారు.
Sir.
అందుకు రానున్న పార్టీ రానున్న 2024లో ఇవే పాలసీస్, ఇవే Programmes, ఇవే వెల్ఫేర్ స్కీమ్స్, ఇదే డెవలప్మెంట్ అభివృద్ధి చెందాలంటే 2024లో ఆ పార్టీ వస్తే ప్రజలకి మంచి భవిష్యత్తు ఇంకా ఉంటుందని అనుకుంటున్నాం.
Okay.
అది
సార్ ఇప్పుడు ఈ సినారియోలో అంటే తాజా పరిణామాల నేపథ్యంలో మీరు చెప్పింది ఖచ్చితంగా ఇది సార్, ఎందుకంటే బలహీన వర్గాలకు సీట్ల కేటాయింపులో చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ ఇప్పుడు మార్చిన దీనిలో కూడా బలహీన వర్గాల వాళ్ళు ఉన్నారు, ఎస్సీలు కూడా ఉన్నారు, దళితులు కూడా ఉన్నారు. అయితే కొంత స్థానికంగా వాళ్ళ ఫెయిల్యూర్నెస్ కూడా ఈ సీట్ల మార్పిడికి కారణం అయి ఉండొచ్చు అని అనుకోవాలా? అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్నారు వాళ్ళు, మంత్రులు అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళ ఫెయిల్యూర్ కూడా ఈ స్థానాల మార్పునకు కారణమై ఉండొచ్చు భావాలా?
ఎవరైనా అవ్వచ్చు. ఉందండి కొంత. ఏంటంటే ఇప్పుడు కొంతమంది అందరూ సరిగ్గా వర్క్, కొంతమంది కంకణం కట్టుకొని ఆటో వర్క్ చేస్తారు.
అవును.
కొంతమంది ఏంటంటే ఎపథెటిక్ యాటిట్యూడ్ ఉంటుంది, అంటే వాళ్ళకి తెలియదు అది ఎపథెటిక్ యాటిట్యూడ్, నిర్లక్ష్య భావం, పర్వాలే గుంపులో గోవిందంలాగా సూరగా సరదాగా అన్నాను.
<laughs> ఓకే. <laughs> అవును అవును అవును
వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ ఇది, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకొని నెగ్లెక్ట్ చేస్తారు.
అవును.
ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే మైక్రో లెవెల్లో స్టడీ చేసి రిపోర్ట్ తెప్పించుకున్నారు.
ఓకే.
అమ్మ బాబు ఇతను కానీ ఉంటే, ఇతను కానీ సీట్ కంటిన్యూ చేస్తే ఇక్కడ పోతుంది, కాబట్టి ఇతను రీప్లేస్ చేయాల్సిందే. ఇంకోటి మనకు లెసన్ ఏంటి, తెలంగాణలోనూ అది జరిగింది, అంటే ఇక్కడ జరుగుతుందని కాదు, అది అందరూ అంటుంది ఏంటి, ఇప్పుడు నా 35, 40 సీట్లలో సేమ్ క్యాండిడేట్స్ మారుస్తానని చెప్పి మార్చలేదు, దాని నుంచి పార్టీ డ్యామేజ్ జరిగింది.
అవును అవును అవును. ఎస్.
అది కూడా మనకు లెసనే.
అవును అవును.
కాబట్టి ఈ నేపథ్యంలో అందుకు అవన్నీ చూసుకొని జగన్మోహన్ రెడ్డి గారు మారుస్తున్నారు. ఎవరు డిస్కరేజ్ అవ్వాల్సిన పని లేదు, వాళ్ళ స్థానాలకు వాళ్ళ రికగ్నిషన్ వాళ్ళకి ఉంటుంది, పాజిటివ్గా థింకింగ్ చేయాలి అది.
Right sir. అంటే ఇప్పుడు జగన్ గారు తీసుకునే వ్యూహం రాజకీయ వ్యూహమే, ఎందుకంటే జరిగేది పొలిటికల్ ఫైనల్ కాబట్టి ఎవరైనా గెలవాలన్నదే, అధికారంలోకి రావాలన్నదే లక్ష్యం కదా సార్.
అంతే అంతే.
ఈ వ్యూహం ఖచ్చితంగా టాప్ గేర్లో జగన్ గారు వెళ్తున్నట్లుగానే భావించాలా సీఎం హోదాలో, లేదంటే పార్టీ అధ్యక్షుని హోదాలో?
అవునండి. ఎందుకనంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఆయనకి ఏంటంటే పొలిటికల్ కల్చర్ ఉంది. పొలిటికల్ కల్చర్ ఏంటంటే ప్రజల్లోకి వెళ్ళడం, ప్రజల తాలూకా బాధలు తెలుసుకోవడం.